మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యేసు ప్రభుల వారు ప్రపంచానికి విసురుతున్నటువంటి సవాలు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో ప్రజాస్వామ్యం, కమ్యూనిజం, ప్రజాస్వామ్యము కమ్ చాలా దేశాలను ప్రభావితం చేసింది. కమ్యూనిజం కూడా చాలా దేశాలను ప్రభావితం చేసింది. కమ్యూనిజము అనేక మంది యువకులను ప్రభావితం చేసింది. అనేక మంది గొప్ప గొప్ప నాయకులు కమ్యూనిజాన్ని పట్టుకొని ప్రపంచాన్ని శాసించారు. ప్రపంచాన్ని ఒక నూతనమైనటువంటి పందాలో వారు నడిపించారు. అయితే యేసుక్రీస్తు కూడా ఈ ప్రపంచానికి ఒక సవాలు విసురుతూ ఉన్నాడు. తనను అనుసరించేటువంటి ప్రజలకు, తనను వెంబడించేటువంటి ప్రజలకు యేసుక్రీస్తు ఒక సవాలు విసురుతూ ఉన్నాడు. నన్ను ఎవడైనా వెంబడింపగోరిన యెడల తనను తాను ఉపేక్షించుకొని తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని ఆయన అంటున్నాడు. ఇక్కడ అర్థం ఏమిటో తెలుసా? మీరు నన్ను వెంబడించాలంటే మీ మరణమును మీరు మోసుకొని తిరగాలి. మీ మరణాన్నే మీరు మోసుకొని తిరగాలి నా వెంబటి అని ఆయన అంటున్నాడు. ఆయన వెంబటి మనం తిరిగితే మనకు తిరస్కరణ, ఆయనను మనం వెంబడిస్తే మనకు నిందలు, అవమానాలు, ఇవన్నీ మీరు భరించాలి. యేసు ప్రభువు తనతో తనను వెంబడిస్తున్నటువంటి జనాభాను చూసి ఆయన అంటున్నాడు. ఆయన తనను వెంబడించేటువంటి జనాభాను తగ్గించే పనిలో ఉన్నాడు. నన్ను వెంబడించేవాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని ఆయన అన్నప్పుడు చాలామంది వెనుదీసి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు యేసుక్రీస్తును వెంబడించాలంటే నీ మరణ స్థలాన్ని నీవే మోసుకొని యేసుక్రీస్తును వెంబడించాలి. ఎవరు నిన్ను ఇష్టపడరు. సమాజంలో ఎవరు యేసుక్రీస్తును నువ్వు విశ్వసించినందుకే నిన్ను ఇష్టపడరు. నిన్ను అవమానాలు పాలు చేస్తారు, నిన్ను నిందల పాలు చేస్తారు, నిన్ను శ్రమల పాలు చేస్తారు. అయినా సరే మీరు నన్ను వెంబడించండి, మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని నన్ను వెంబడించండి అని అంటున్నారు. తెలుసా, ప్రపంచానికి అనేక కమ్యూనిజమే కానీ ప్రజాస్వామ్యమే కానీ కొన్ని సవాళ్ళు విసిరితే యేసుక్రీస్తు తనను వెంబడించేటువంటి ప్రజలకు అత్యున్నతమైనటువంటి సవాల్ విసురుతున్నాడు. నన్ను వెంబడిస్తే మీకు శ్రమ, కానీ ఆ శ్రమను తట్టుకొని నన్ను వెంబడించేవాడు నిత్య జీవానికి పాత్రుడు, పరలోకానికి పాత్రుడు అని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తుని వెంబడించాలంటే మనల్ని మనం ఉపేక్షించుకొని మనల్ని మనం ఉపేక్షించుకొని యేసుక్రీస్తులో మనం ఆయనను వెంబడించాలి. అప్పుడే మనం పరలోక రాజ్యానికి అర్హులంగా మార్చబడతాం.